Hi friends, welcome to my channel Sahu four one four. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే పిల్లలకి ఎంతో ఇష్టమైన వెరైటీ స్నాక్తో వచ్చేసానండి. చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైందండి. దీంట్లోనే సన్నగా తరుగు పెట్టి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పీసులు, దీంట్లోనే సన్నగా తరిగి పెట్టిన రెండు ఆనియన్స్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని దీన్ని ఒకసారి మంచిగా కలుపుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. దీంట్లోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాం. ఈ చికెన్ అంతా ఒకసారి మంచిగా కలుపుకొని దీంట్లో ఉన్న తేమంతా పోయే వరకు ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం. చూడండి, చికెన్లో అంతా తేమ ఎట్లా ఊరిందో, ఈ తేమ మొత్తం డ్రై అయ్యేదాకా కుక్ అవ్వనివ్వాలి. చూడండి, చికెన్ పూర్తిగా డ్రై అయిపోయింది, తేమ మొత్తం ఎగ్గుకుంది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా కారం, ఉప్పు వేసేసుకొని మంచిగా కలుపుకొని ఫ్రై కానివ్వాలి. ఈ కీమా మొత్తం దగ్గర పడేదాకా ఒక్క ఐదు నిమిషాలు కుక్ చేద్దాం. కీమా ఫ్రై అయ్యేలోగా ఇప్పుడు మనము పిండి కలిపి పెట్టుకుందామండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా ఉప్పు, ఒక చిటికెడు వంట సోడా వేసుకుంటున్నాను. ఇది మొత్తం కలిపేసుకొని దీంట్లోనే వేడి చేసిన ఆయిల్ కొంచెం వేసేసుకుందాం. ఇదే పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకుందాం. ఇంకో ఇలా సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలుపుకొని పెట్టుకోవాలండి. కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు చికెన్ డ్రై అయిందో చూద్దాం. చూడండి, చికెన్ కీమా అయితే పూర్తిగా డ్రై అయిపోయిందండి. చూడండి, చాలా సాఫ్ట్గా డ్రై అయిపోయింది. చివర్లో కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి అయిపోయిందండి. చికెన్ కీమా పూర్తిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని కొద్దిగా ఆయిల్ అద్దుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి.
ఇలా రోల్ చేసుకున్న చపాతీ మీద ఒక స్పూను మైనీస్ తీసుకొని దాన్ని మొత్తం చపాతీ మొత్తం చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాని మీద ముందుగా మనం ఫ్రై చేసుకున్న చికెన్ కీమా ఉంది కదా, అది పెట్టేసుకొని చపాతీని ముందుకు ఇలా మడుచుకోవాలి. ఇలా అన్ని వైపులా చూపించినట్టుగా నిదానంగా మలుచుకోండి. చూడండి, అలా మలుచుకొని దాన్ని మళ్ళీ ముందుకు ఇలా వేసి క్లోజ్ చేస్తే అయిపోతుందండి. చికెన్ కీమా ప్యాకెట్ రెడీ అయిపోయింది. అంతా పిండి మొత్తం ఇలా ప్యాకెట్స్ తయారు చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై కోసము ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ప్యాకెట్స్ అన్నీ ఆయిల్లో నిదానంగా వేసుకుంటూ కాల్చుకోవాలి. మెల్లగా నిదానంగా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే లోపల కాలదు, పైన మాత్రమే మాడిపోతుంది. తొందరగానే అయిపోతుందండి, ఎందుకంటే చికెన్ మనం ముందే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కాబట్టి ఈజీగానే అయిపోతుంది. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వాటిని తీసి పక్కన పెట్టుకుందాం. అయిపోయాయండి, చికెన్ కీమా ప్యాకెట్స్ రెడీ అయిపోయాయి. ఇందులో టమాటా సాసు మైనీస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, పైన క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగున్నాయండి. లో పైన క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా బాగున్నాయి. సాస్ లేకపోయినా పర్లేదు, చాలా టేస్ట్గా ఉన్నాయి. అలా తినేయచ్చు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. చాలా సూపర్గా ఉన్నాయి. పిల్లలైతే స్నాక్ కావాలని అడిగినప్పుడు ఈజీగా ఇది చేసి పెట్టేయండి, చాలా బాగుంటుందండి.